మీ ఇంట్లో పన్నెండు సంవత్సరాల లోపు పిల్లలు ఉన్నట్లయితే ఈ వీడియో తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, నైబర్స్ కి చిన్న పిల్లలు ఉంటే వీలైనంత వారికి అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. అండ్ ఇప్పటి వరకు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ రీసెంట్ గా డిసిఏ అంటే డ్రగ్స్ కంట్రోల్ అడ్మినిస్ట్రేషన్ దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లో Almont kid syrup, levocetrizine and Montelukast sodium combination లో ఉన్న కోల్డ్ అండ్ కాఫ్ సిరప్ పిల్లలకి యూజ్ చేయకూడదు అని అఫీషియల్ గా నోటీస్ అయితే పాస్ చేశారు. ఇది తెలంగాణ గవర్నమెంట్ పాస్ చేసిన నోటీస్. మీరు చెక్ చేసుకోవచ్చు ఈ వెబ్సైట్ లోకి వెళ్ళి. ఈ సిరప్ పిల్లలకి తాగిస్తే యాక్టివ్ గా ఉండకపోవడము, ఎప్పుడు చూసినా పడుకోవడము, డ్రౌజీగా ఉండడం ఇలాంటి సిమ్టమ్ కనిపిస్తాయి. అండ్ రీసెంట్ గా సేమ్ ఇన్సిడెంట్ మధ్యప్రదేశ్ లో కూడా జరిగింది. కోల్డ్ మెడిసిన్ వలన ఇరవై నాలుగు మంది పిల్లలు కిడ్నీ ఫెయిల్యూర్ వలన చనిపోయారు. సేమ్ అలాగే ఆల్మోంట్ కిడ్ సిరప్ కూడా. ఈ సిరప్ లో ethylene glycol point one percentage మాత్రమే యూజ్ చేయాలి. ఎందుకంటే ఈ సిరప్ యాంటీ ఫ్రీజింగ్, ఎక్కడ ఫ్రీజర్స్ లో పెట్టినా కూడా ఫ్రీజ్ అవ్వకుండా ఉండటానికి పాయింట్ వన్ పర్సెంటేజ్ మాత్రమే యూజ్ చేయాలి. బట్ పాయింట్ వన్ కన్నా కొంత ఎక్కువ పర్సెంటేజ్ యూజ్ చేయడం వలన పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం అండ్ కొంతమంది పిల్లలు కిడ్నీ ఫెయిల్యూర్ తో చనిపోవడం జరుగుతుంది. సో అర్జెంట్ గా ఇప్పుడే ఇలాంటి సిరప్ పిల్లలకి యూజ్ చేస్తుంటే ఒకసారి చెక్ చేసుకొని బయట పడేయండి. ఈ వీడియో ప్రతి ఇండియన్ సిటిజన్స్ కి ఇన్ఫర్మేషన్ పాస్ చేసేలా షేర్ చేయండి. Thanks for watching.